Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. రేషన్ కార్డ్ ఈకేవైసీ రేషన్ కార్డులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి ముఖ్యమైన సమాచారం అయితే ఇవ్వటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు ఈకేవైసీ గడువును ఎంతమంది అయితే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ నెల ముప్పయో తారీఖు వరకు అయితే రేషన్ కార్డులను ఈకేవైసీ టైం అయితే పొడిగించడం జరిగింది. గతంలో మార్చి ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీగా నిర్ణయించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది ఈకేవైసీ చేయించుకోలేదని గుర్తించడం జరిగింది. కాబట్టి అధికారులు మరొకసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా ఈకేవైసీ చేసుకోవటానికి మరొక అవకాశం అయితే ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ ఒకవేళ చేసుకోనుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రము లేదా గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు అవసరం అంటే రేషన్ కార్డు లేదా సంక్షేమ పథకాలు ఏవైనా రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డుదారులు ఎంతమంది అయితే రేషన్ కార్డులో పేర్లు ఉన్నాయో ఈ రెండు సంవత్సరాలకు పైగా ఎవరైతే ఏలుముద్ర వేయకుండా ఉంటే వాళ్ళందరూ ఖచ్చితంగా రేషన్ కార్డులో ఏలుముద్ర కంపల్సరీ మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాపు దగ్గరికి వెళ్ళినా కూడా మీ ఏలుముద్ర వేయచ్చు. కావాల్సిన పత్రాలు Aadhaar card, ration card number లేదా మొబైల్ నెంబరు. పూర్తి చేయకపోతే కనుక ఎవరైతే ఇది చేయకుండా ఉంటారో వారికి ప్రభుత్వం వచ్చేటువంటి రేషన్ బియ్యం కావచ్చు లేదా ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇవి అనర్హత పొందుతారు. కాబట్టి ఎవరైనా ఐదు సంవత్సరాల నుండి పిల్లలు ఐదు సంవత్సరం ఒకటో సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల లోపల ఎవరైనా కనుక మరి మీరు కనుక వేయకుండా ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రము లేదా గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఎందుకు అవసరం అంటే రేషన్ కార్డు కనుక బయోమెట్రిక్ కనుక పెట్టకపోతే కనుక వచ్చే నెల నుంచి ఆగస్టు నుంచి ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి రేషన్ లేదా బియ్యము లేదా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా పూర్తిగా నిలిపివేయటం జరుగుతుంది. రేషన్ సరఫరా నిరంతరము అందించేందుకు ఇది తప్పనిసరి. సంక్షేమ పథకాలు ప్రయోజనాలు పొందేందుకు తప్పనిసరిగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీ దగ్గరలో వెంటనే వెళ్ళి మా ఏలు ముద్ర పెట్టవలసి ఉంటుంది. మూడవది, ప్రభుత్వ పథకాలు అందకపోవడానికి ఈ అవకాశం ఉండదు కాబట్టి వెంటనే మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంది. రేషన్ కార్డుదారులు మీ సేవా కేంద్రాలలో లేదా గ్రామ వార్డు సచివాలయాలు లేదా బ్యాంక్ మిత్రా సెంటర్లో కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీకి అవసరమైన పత్రాలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతోమంది అక్రమంగా గతంలో రేషన్ కార్డులు పొందారని, ఆ ఉద్దేశంతో తిరిగి అవసరమైనటువంటి నిరుపేదలకు తిరిగి నాణ్యమైనటువంటి ఆ రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి ఆ రేషన్ కార్డు యొక్క మరి మంత్రి కావచ్చు, రేషన్ సరుకులు పొందాలంటే కొత్తగా వచ్చేటువంటి మాసం నుండి ఆధార్ కార్డు ఏ విధంగా అయితే మనకు ఏటీఎం కార్డు సైజు ఉంటుందో ఆ విధంగా మరి రేషన్ కార్డు సైజులో కూడా కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని ఇప్పటికే ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ చేయకపోతే వచ్చే సమస్యలు ఏంటంటే వారు రేషన్ సరుకులు పొందలేరు, ప్రభుత్వ పథకాల అర్హత కోల్పోతారు, వెంటనే రేషన్ కార్డు కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఈకేవైసీ సమయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరి చాలా వరకు అయితే మరి పొడిగించడం జరిగింది. ఇప్పటికే విద్యార్థులు కావచ్చు తీవ్రమైన సమస్యలు ఎదుర్కొనకుండా తక్షణమే పూర్తి చేయించండి. మరింత సమాచారం రేషన్ డిపో అధికారి కావచ్చు లేదా మీ సమీప మీ సేవా కేంద్రాన్ని వెంటనే కూడా సంప్రదించండి. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అలాగే ఎవరైతే కనుక వెళ్ళి ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉన్నట్లయితే వారికి వచ్చే నెల నుండి మరి రేషన్ అయితే కట్ చేయటం జరుగుతుంది. వీలైతే ఫ్యామిలీలో ఎవరు కనుక ఏలుముద్ర పెట్టకపోతే పూర్తిగా రేషన్ కార్డు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందని ఆల్రెడీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమాచారముల విషయంలో ఇది పూర్తి చెప్పడం జరిగింది. కాబట్టి రేషన్ సరఫరా నిరంతరం అందించేందుకు ఇది తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆఫీసును సంప్రదించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ కనుక మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్నటువంటి కనుక గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఏదేమైనా మీకు తెలియని వారికి ఈ వీడియోను షేర్ చేయండి, పక్కన గంట బెల్లు మీరు నొక్కండి. మీకు అందరికీ మరొకసారి thank you friends.